హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాతకాలం నాటి ఎంతో టేస్టీ అయిన నల్ల కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యితో పాటు ఈ పొడి వేసుకొని ఒక ముద్ద తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ బాలింతలు కానీ ఈ పొడి తినొచ్చండి. ఎంతో టేస్టీ అయిన ఈ కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సింది ఎండుమిర్చి, కరివేపాకు, అలానే పొట్టు మినపప్పు అండి, ధనియాలు, శనగపప్పు, మెంతులు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, టేస్ట్కి సరిపడంత సాల్ట్. ఇవన్నీ మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొన్ని మెంతులు, మిరియాలు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి వీటిని అన్నిటిని. ఇవి వేగిన తర్వాత పొట్టు మినపప్పు వేయించుకోవాలి. పొట్టు మినపప్పు వేయడం వల్ల నల్ల కారానికి మరింత టేస్ట్ వస్తుందండి. ఇవి వేగిన తర్వాత మనం శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. వీటి చల్లారాక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం కరివేపాకు కూడా వేయించుకోవాలి. క్రిస్పీ అయ్యేంత వరకు కలుపుతూ, మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ చల్లారాక మిక్సీ జారీలో వేసుకోవాలి. వీటిని అన్నిటినీ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసి మూత పెట్టి మిక్సీ పట్టేసుకోవాలి.
ఇలా ఒకసారి మిక్సీ పట్టేసినాక వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పాతకాలం నాటి నల్ల కారం పొడి రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you, thank you for watching.